హాయ్ అండి, నమస్తే. మన మొదటి భాగంలో మనం వీరేంద్ర అనే యువరాజును, అతడి తల్లి శాంతిదేవిని పరిచయం చేసుకున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది తల్లి తన కొడుకును ఎలా మారుస్తుందో. శాంతిదేవి ఓ గొప్ప తల్లి. ఆమె మాటల్లో మాధుర్యం మాత్రమే కాదు, జీవితం మీద మంచి అవగాహన కూడా ఉంది. ఆమె నిత్యం వీరేంద్రను ఓ మంచి రాజుగా తీర్చిదిద్దేందుకు బోధనలు ఇస్తూ ఉండేది. ఒకరోజు వీరేంద్ర తల్లి దగ్గరకు వచ్చాడు. ప్రశ్నించాడు, తల్లి, నాకు ఎందుకు ప్రతిరోజు నీతి పాఠాలు చెప్తావు? నేను రాజు అయ్యాక నా సేన, నా బలంతో నేను విజయాలను సాధిస్తాను కదా. అప్పుడు శాంతిదేవి నెమ్మదిగా నవ్వుతూ ఇలా అంది, బలమే రాజుస్థానం కాదు నా కొడుకు, మానవత్వమే నిజమైన మహత్తు. రాజు గుండె గొప్పగా ఉండాలి, చేతిలో ఖడ్గం ఉండటమే కాదు. తల్లి మాటలకు వీరేంద్ర ఒక్క క్షణం నిశ్చలంగా నిలిచిపోయాడు. ఆ మాటలు అతడి మనసులో తొలిసారి ఓ వెలుతురు కలిగించాయి. అసలు నిజమైన రాజు ఎలా ఉండాలో వీరేంద్ర నెమ్మదిగా అర్థం చేసుకుంటున్నాడు. కానీ కథ ఇక్కడితో కాదు. ఇంకో భాగం త్వరలో మీ ముందుకు వస్తుంది. Subscribe చేయటం మర్చిపోకండి.